अब बंद कर दिया हुआ है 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 बंद कर दिया हुआ ह�

మాట్లాడడం జరిగింది ఈరోజు దేవుడే కాదు దేవుల కంటే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మేము తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఆయన రాజ్యాంగం వల్లే లేదా మధ్య తరగతి కుటుంబాలు కూడా సురక్షితంగా జీవిస్తున్నారంటే ఆ రోజు ఆయన చేసేటువంటి కృషి ఫలితాన్ని తెలియజేస్తున్నాం అలాంటి వాళ్ళని నిందితు సభలో పార్లమెంట్లో చేసి మాట్లాడడం సరైన కాదు తక్షణమే ఆయన పార్లమెంట్ లో మంత్రి పదవి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి కామరెడ్డి బీపీటా గారిని ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం పార్లమెంట్ లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ మన రాజ్యాంగ నిర్మాత అదేవిధంగా ప్రపంచ మేధావి మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలిహీన వర్గాల ప్రజలకి అందరికీ అందరి వాడు అంబేద్కర్ అంటే అంబేద్కర్ గారిని ఇతర దేశాల్లో కూడా గౌరవిస్తారు పూజిస్తారు ప్రేమిస్తారు అలాంటి గొప్ప నాయకుడిని అమిత్ షా గారు మాట్లాడుతూ ఏమంటాడంటే పదే పదే అంబేద్కర్ గారి పేరు చెప్పేకంటే దేవున్నో దైవో వేవున్న వాళ్ళు ఎన్నో మీరు చెప్పండి కొంతనే పోతారు అనే పద్ధతుల్లో ఒక అవహేళన చేసే పద్ధతిలోన అవమానించే పద్ధతిలోన సాక్షాత్ దేశ హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం జరిగింది మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇదే అంబేద్కర్ గారి పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని సాక్షాత్ పార్లమెంట్లోనే ఆయన వ్యక్తం చేయడం జరిగింది మనం ఒకటి అడుగుతూ ఉన్నాం రచ్చనమే అంబేద్కర్ గారిని అవమానపరిచే పద్ధతిలో మాట్లాడినటువంటి కేంద్ర హోంమంత్రిని నరేంద్ర మోడీ బర్ద్రాఫ్ చేయాలి బేషత్తుగా ఈ దేశ ప్రజానికానికి అమిత్ షా చెప్పాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు ఆర్ఎస్ఎస్ ముఖ్యలో కేంద్ర బీజేపీ ప్రభుత్వము రాజ్యాంగాన్ని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంది వారి ప్రత్యేక అజెండాని ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని బలత్కరంగా ఈ దేశ ప్రజలు మీరు ఉత్తడానికి ఊరుకుంటా ఉన్నారు దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనధర్మ శాస్త్రనో మనుస్మృతినో ఇట్లా అట్లాంటి మూఢనమ్మకాలని ప్రేరేపించే ప్రేరేపించే వాటిని వారి దేశంలో అమలు చేయాలని చెప్పి మరింత ఈ దేశం ఎరుకుపోయే పద్ధతిలోన తిలోగమనించే పద్ధతిలోన చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మొదటి నుంచి కూడా అంబేద్కర్ అంటే వారికి తిట్టదు ఈరోజు నర్మగర్భంగా గర్భంగా పార్లమెంట్లోనే మరి వ్యాఖ్యలు చేయడం జరిగింది ఇప్పటికైనా తక్షణమే మరి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం లేదంటే ఈ దేశవ్యాప్తంగా ప్రజలంతా రోడ్లు లేకొస్తారో గట్టిగా మీకు వ్యతిరేకంగా మాట్లాడతారో పోరా మరి పోరాటం చేస్తారో ఈ దేశ ప్రజల ఆగ్రహాన్ని ముందే తడమే చెప్పాలని చెప్పి నరేంద్ర మోడీ కలగజేసుకొని హోంమంత్రి ఉండి భర్త చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం రాబోయే కాలంలో ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం కోసం ఈ మత శక్తులకు వ్యతిరేకంగా ఈ దేశ సమైక్యత సమగ్రత కోసం కమ్యూనిస్టు పార్టీ రాజ్యాంగ పరిరక్షణ కోసం ప్రజల ప్రచారం మరింత రాజ్యాంగాన్ని కాపా దాంట్లో ముందు వరుసలో ఉంటుంది పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగు తీసుకుంటా ఉన్నా సిపిఐ జిల్లా కార్యదర్శి కర్నూలు